వనపర్తి జిల్లా కేంద్రంలోని పాలిటెక్నిక్ కళాశాలలోని ఆడిటోరియంలో యువజన మరియు క్రీడా శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన యువజనోత్సవాలను వనపర్తి ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డితో కలిసి ప్రారంభించిన వనపర్తి జిల్లా కలెక్టర్ తేజ నందలాల్ పవార్.
నేటి యువత పయనించాలని వారి జన్మదినం జనవరి 12 పురస్కరించుకుని దేశవ్యాప్తంగా యువజన ఉత్సవాలను నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా ఇవాళ వనపర్తి జిల్లా కేంద్రంలో మన పాలిటెక్నిక్ కళాశాల నందు నిర్వహించుకుంటున్నాం. మరి కొద్దిసేపట్లో ఈ యొక్క పోటీలు ప్రారంభమయ్యే కన్నా ముందు మనకు ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథులు వారి వారి ప్రసంగాల తర్వాత కార్యక్రమం ప్రారంభమవుతుంది.
ఏదైతే ఉంటుందో అది ఎక్కడ పోవాలి? అది డాన్స్ రూపంలో కొంతమంది మంచి డాన్స్ ఇప్పుడు చేశారు, కొంతమంది పోటీలు పార్టిసిపేట్ చేస్తున్నారు వాళ్ళు కావచ్చు, కొంతమంది స్పోర్ట్స్ రూపంలో వేరే వేరే స్పోర్ట్స్లో ఉన్నత స్థాయిలో ముందు పోతారు, దేశానికి రాష్ట్రానికి చాలా గొప్ప పేరు తీసుకొస్తారు వారు కావచ్చు, వివిధ ఎగ్జామ్స్లో వివిధ సబ్జెక్ట్స్లో స్పెషలైజేషన్ చేసుకుంటూ డాక్టర్లు, ఇంజనీర్లు, ఆర్టిస్టులు, స్పోర్ట్స్ మెన్లు వాళ్ళు చేస్తూ ఉంటారు, వాళ్ళు కూడా మనం సెలబ్రేట్ చేస్తాం. అలాగే మన లోపల ఉన్న ఊర్జాని మనం ఒక నైపుణ్యాన్ని వైపు తిప్పి ఆ నైపుణ్యంతో మనకి సమాజానికి మన దేశానికి మనం సేవ చేసినట్లు ఉంటే మనం గొప్పతనం సాధించేలాగా ఉంటాం. సో అందుకనే ఎవరైతే పార్టిసిపేట్ చేస్తున్నారో, యూత్ ఉంటున్నారో వారు వయసుల నంబర్స్తో కాకుండా వాళ్ళు ఉన్న ఊర్జాలో వాళ్ళు ఉన్న ఎనర్జీకి వాళ్ళు ఎలా సద్వినియోగం చేస్తున్నారో దాన్ని బట్టి మనం మన దేశానికి సేవ చేసేలాగా ఉంటుంది. అందుకనే మీ ద్వారా ఇప్పుడు మీరు ఉన్నారు, మా దగ్గర కూడా ఎనర్జీ ఉంది, మీ దగ్గర కూడా ఎనర్జీ ఉంది, ఎంతో కొంత నంబర్లు కొన్ని సంవత్సరాలు తేడా ఉంది. కానీ తేడా ఏంటి? మీరు ఇప్పుడు నేర్చుకున్నారు, నేర్చుకునే క్రమంలో మనం ఏం నేర్చుకుంటున్నారు, మనం నేర్చిన దానివల్ల మనం సమాజానికి ఎలా హెల్ప్ చేస్తాం. ఒక డాక్టర్ ఉంటే వారు వైద్య సేవలు ఇస్తారు, ఒక టీచర్ ఉంటే ఇంకా 10 మందికి నేర్పిస్తారు, ఒక స్పోర్ట్స్ మ్యాన్ ఉంటే దేశానికి ఒక మంచి స్థాయిలో ఆయన పార్టిసిపేట్ చేస్తారు. అట్లా మనం ఏంటి ఇప్పుడు చాలామంది ఇప్పుడు ఇక్కడ అనౌన్స్ చేసినప్పుడు చాలామంది అంటే అనౌన్స్ చేసేవాళ్ళు ఏం చెప్పారు, ఫస్ట్ మా పేరు తీసుకోలేదు, ఏమంటారు, మా హోదాలు తీసుకున్నారు. ఇప్పుడు తేజస్కి గుర్తు లేదు, ఇక్కడ కలెక్టర్కి ఉంది, అవునా కాదా? సో నేనేం చెప్పాలనుకుంటున్నాను మీకు, మీరు ఇంకా ఫార్మేటివ్ ఇయర్స్లో ఉన్నారు, మీరు మీ కెరియర్ ఇంకా సెలెక్ట్ చేయలేదు, ఇంకా ఆ దారిలో ఉన్నారు. ఇప్పుడు మీరు కచ్చా మట్కలాగా ఇంకా పూర్తి కాలేదు. మీరు ఇప్పుడు డిసైడ్ చేయాలి, నేను నా కెరియర్లో నేను సో అండ్ సో హోదాలో పోతాను, నేను ఆ స్థాయిలో పోయిన తర్వాత నా ద్వారా అంతమందికి సమాజంలో మేలు జరుగుతుంది, సేవలు చేస్తాము, అది మీరు సంకల్పం చేయాలి. ఈరోజు సమాజంలో మనకి పేరు వల్ల గుర్తు లేదు, మనం ఏం పని చేస్తాము, సమాజంలో మన వల్ల ఏం హెల్ప్ అవుతుంది, మనం దేని వల్ల ప్రజలకి సేవ చేస్తున్నాము, ఆ పని ద్వారా మనకి గుర్తింపు ఉంటుంది. మీరు ఒక్కసారి మీరు ప్రశ్నించాలి, మీరు ఎక్కడ ఉన్నారు ఈరోజు, మీ గుర్తింపు ఏంటి, మీ ఐడెంటిటీ ఏంటి? మీరు అందరు ఇప్పుడు యూత్ ఉన్నారు, స్టూడెంట్స్ ఉన్నారు. కానీ ఒక 5 సంవత్సరం 10 సంవత్సరం తర్వాత మీరు సమాజంలో ఒక మంచి నాయకుగా లేదంటే ఒక సిటిజన్గా మీరు బ్రతుకుతూ ఉంటారు. కానీ యాజ్ అ సిటిజన్ మనం ప్రజలకి, మనం దేశానికి, మనం రాష్ట్రానికి చేసే కాంట్రిబ్యూషన్ ఏంటి? మీరు టీచర్గా చేయాలనుకుంటున్నారా? మీరు ఒక డాక్టర్గా చేయాలనుకుంటున్నారా? మీరు ఒక ప్రిన్సిపల్గా చేయాలనుకుంటున్నారా? మీరు ఒక స్పోర్ట్స్లో పోవాలనుకుంటున్నారా? మీరు ఒక వేరే ఉద్యోగం చేసుకున్నారు, ప్రభుత్వ ఉద్యోగం చేయాలనుకుంటున్నారా? కానీ ఇప్పుడే ఈ రోజే మీరు నిర్ధారణ చేసుకోవాలి. ఆ ఉద్దేశం, ఆ టార్గెట్, ఆ గోల్ ఫిక్స్ చేయాలి. ఆ గోల్ ఒక్కసారి మీరు ఫిక్స్ చేస్తే రోజు ఆ వైపు ఒక అడుగు రెండు అడుగు మనం పోవాలి. దానికి సంబంధించిన 3 విషయాలు, ఏ కెరియర్ అయినా సరే, పిల్లలు ఉన్నారు కాబట్టి ఆ పాయింట్స్ చెప్పి మూవిస్తాం, చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి తర్వాత. ఏ కెరియర్ అయినా సరే దానికి సంబంధించిన మూడే మూడు అంశాలు ఉంటాయి. ఒక ఎగ్జాంపుల్ తీసుకొని మీకు చెప్తాను. సపోజ్ ఒక డాక్టర్ ఉన్నారు అనుకోండి. ఆ డాక్టర్, మీరు డాక్టర్ అనేసరికి మీ మైండ్లో ఒక కన్సెప్ట్లో ఒక పర్సనాలిటీ వస్తుంది. ఒక వైట్ కోట్ వేసుకొని స్టెథోస్కోప్ పెట్టుకొని పేషెంట్స్కి చెక్ చేసేవాళ్ళు, అంటే ఒక పర్సనాలిటీ ఉంటుంది. మీరు టీచర్ అనుకోండి, ఒక వేరే పర్సనాలిటీ మైండ్లో వస్తుంది. ఒక ఆర్మీ పర్సన్ అనుకోండి, ఒక వేరే పర్సనాలిటీ వస్తుంది. సో అలా ఆలోచన చేస్తే ప్రతి కెరియర్లో ఒక పర్సనాలిటీ ఆస్పెక్ట్ ఉంటాయి. పర్సనాలిటీ అంటే ఏంటి? వాళ్ళు లోపల ఉన్న క్వాలిటీస్ కలిపి ఒక మనిషి అవుతారు. ఆ క్వాలిటీస్ మీరు పెంచితే ఆ వైపు మీరు పోయి ఆ పర్సనాలిటీ మీరు డెవలప్ అయ్యేలాగా ఉంటుంది. రెండోది నాలెడ్జ్. డాక్టర్ ఉన్నారంటే డాక్టర్ చదవాలి కదా, ఎంబీబీఎస్ కానీ ఎండి కానీ చదవాలి. ఒక టీచర్ ఉన్నారంటే సపోజ్ సైన్స్ టీచర్ ఉంటే సైన్స్ బుక్స్ చదవాలి. అట్లా సబ్జెక్ట్ రిలేటెడ్ నాలెడ్జ్ ఉండడం. సో ఆ కెరియర్ సాధించడానికి, ఆ ఫ్యూచర్ సాధించడానికి మీ దగ్గర ఆ నాలెడ్జ్ ఉందా లేదా, అది రెండో అంశం. మూడో అంశం నైపుణ్యం. సపోజ్ ఒక డాక్టర్ ఉన్నారంటే సర్జరీ చేసే నైపుణ్యం వాళ్ళకి ఉండాలి, లేదంటే పేషెంట్ చెక్ చేస్తే వారికి ఏం సిమ్టమ్స్ ఉన్నాయి, ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దానికి టాబ్లెట్స్ ఇలా ఇవ్వాలి, అది తెలియాలి. ఒక టీచర్ ఉన్నారంటే మీలాంటి వాళ్ళు 50 మందికి క్లాస్లో కాన్సన్ట్రేట్ చేసేసి పాఠాలు ఎట్లా చెప్పాలి అది ఉంటుంది. సో ఆ నైపుణ్యం. ఒక డిఫెన్స్లో ఉన్న మనిషి అనుకోండి, సపోజ్ ఒక పైలట్.